అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను బస్సు ఈ జీబులు ఈ పడవ కళ్ళు తిరుగుతాయి, నేను కన్ను సుక్కలు తీర్చుకొని పోతున్నా. పోయేటప్పుడు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకొని వెళ్ళా. అయ్యా నేను అక్కడికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తిరిగి గృహానికి వచ్చేంతవరకు నా కళ్ళు తిరిగేది కంట్రోల్ చేయను అయినా నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. ఇది నా సాక్ష్యం. సాక్ష్యం.
ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడు మహిమపరుద్దాం.
దేవుని నామానికి వందనాలు. పాస్టర్ గారి పాస్టమ్మకు వందనాలు. పోయిన సంవత్సరం పదో నెలలో మా అమ్మాయికి, మా కుమారుడు కుమార్తెకి బలహీనంగా ఉంది, రక్త కణాలు తగ్గిపోయినాయి. నేను ఉపవాసం ఉండి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నా. దేవుడు స్వస్థతనిచ్చాడు. కానీ నేను మర్చిపోయా, చెప్పట్లేదు. చెప్పకుండా మొన్న టీవీలో మీ మెసేజ్ చూస్తున్నాను. చూస్తుంటే నాకు గుర్తొచ్చింది. అప్పుడు గుర్తొచ్చినాక తండ్రి, ఆ అమ్మాయికి ఒకటి పోయలేక ఒకటి బాగోదు, అందుకని తండ్రి నేను తప్పు చేశానయ్యా, నా మనవరాలకి స్వస్థతని అయ్యని నేను అప్పుడే ప్రార్థన చేసుకుంటే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. ఇప్పుడు బాగానే ఉందని, అమ్మాయికి లివర్లు ఉన్నాయి అన్నారు. దేవుడు అది కూడా స్వస్థతనియ్యాలని, నా తప్పు వల్ల నా మనవరాలు బలహీనంగా ఉంది ప్రభువా, నన్ను క్షమించు, నేను సాక్ష్యం చెబుతానని అనుకుని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఎంతో బలహీనంగా ఉంది, నేను రాలేకపోయాను. నా భర్తను అడిగినప్పుడు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చినాక కాళ్ళు నొప్పులు నాకు సంవత్సరం నుండి సైతాన్ శోధనలో పడి ఉన్నాను. నేను ప్రార్థనకి వెళ్తుంటాను కానీ నాలో విశ్వాసం లేదు, అందుకని నాలో సైతాన్ పోవట్లేదు. దేవుడు ఇప్పుడు ఆ సైతాన్ని తీసివేసినందుకు నాకు విశ్వాసం, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చులాగన దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది సాక్ష్యాన్ని దీవించునుగాక.
దేవుడు ఆ బిడ్డ ప్రార్థన ఆలకించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు చేసిన కార్యాలన్నిటిని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. చిన్న అబ్బాయికి మ్యారేజ్ అయినాక సాక్ష్యం చెబుతానన్నాను. ఆ సాక్ష్యాన్ని వెనుకబడిపోయింది. మరి ఎన్ని సమీక్షలు వచ్చినాయి ఇంట్లో, అన్ని బాధలు వచ్చినా కానీ దేవుడా ఈ బాధలన్నీ తీసి నాకు సాక్ష్యం నేను మర్చిపోయినానయ్యా, మళ్ళీ నేను వచ్చి నీకు సాక్ష్యం చెబుతానయ్యా అన్నాక ఇప్పుడు బాగానే ఉంది, కుటుంబం బాగానే ఉంది.
కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టమ్మకి పాస్టన్నకి నా వందనాలు. చిన్న బాబుకి బొడ్డు వాసింది, బిర్జాలు వాసి చనిపోయాడేమన్నా భయపడ్డా నేను. సంవత్సరం దాకా ప్రార్థనకి రాలేదు. రాపోయేసరికి మొన్న కారు కింద పడ్డాడు పది రోజుల కిందట. దాని గాను కింద పడ, ఏసయ్యా నువ్వే కాపాడయ్యా, నాకు హెల్త్ బాగలేదు అనుకునేసరికి దేవుడు మేలు చేసి అబ్బాయికి ఏం కాలేదు, బిడ్డ బ్రతికిండు. నేను కూడా ప్రార్థనకు వస్తానని ఒప్పుకున్నాను.
కాపుదల ఇచ్చాడు బిడ్డకి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడికి నా స్తోత్రాలు.
మొన్నటి నైటు బాగా నిద్రలో ఉన్నప్పుడు గుండెల్లో నొప్పి అలస్ట్గా ఉంది. నేను నిద్రపోతున్నట్టు అయినా నన్ను ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. నాకు భయం వేసి అమ్మని లేపాను. అమ్మ నన్ను ఎవరో పిలుస్తున్నారు అని చెప్పాను. అమ్మ లేసి ప్రార్థన చేసి ఏసు రక్తం పూసి బైబిల్ నెత్తి కింద పెట్టి నాకు కానీ అలా తగ్గితే నేను అది చెప్తాను.
ఏ ఊరమ్మ మీది?
ధర్మవరం.
ధర్మవరం. తగ్గిపోయిందా ఇప్పుడు మరి?
తగ్గిపోయింది.
ప్రేయర్ రాసి ఆ బిడ్డకి ప్రార్థన చేసిందంట తల్లి, దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మూడు సంవత్సరాల నుంచి నాకు తలనొప్పి ఉంది.
మూడు సంవత్సరాల నుంచి
ఎప్పుడంటే అప్పుడు వచ్చేసి బాగా మెదడంతా నొప్పి, కణతలంతా నొప్పి వస్తున్నాయి. నేను దేవుడికి సాక్ష్యం చెప్పుకుంటాను అన్నాను. నాకు తగ్గిపోయింది, తగ్గిపోయింది.
తలనొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ. ఓకే అమ్మా, గాడ్ బ్లెస్ you. Next. ఏ బాబు,
పాస్టర్కి పాస్టమ్ గారికి వందనాలు. నాకు ఆరు నెలల నుంచి మూడు నెలలు మేము ఉయినబడి తొక్కింది గ్యాస్ వల్ల ఏమైనా మాత్రలు వేసుకుని తగ్గలేదు నాకు. మూడే ఏళ్ళు వచ్చినాక పైన కింద పడ్డాను. అంటే మా అమ్మ అయితే లేదు, మా నాన్న ఉన్నాడు.
ఏ సమస్య? గ్యాస్ అమ్మా,
ఉంటే గ్యాస్ వల్ల అని మాత్రలు వేసుకున్నా తగ్గలా తగ్గలా గ్యాస్ వల్ల ఏం తగ్గలా.
మాత్రలు వేసుకున్న గ్యాస్ తగ్గల.
పడిపోయానంట. పడిపోతే మా నాన్న అమ్మ అమ్మ అని పిలుచుకున్నంట. పిలుచుకుంటే ఏంది మామ అందంట. అనే లేక ఇంకేంది మామ అని పైన పడి మా నాన్న ఒక్కడే ఉన్నంటే ఎవరు లేరంట. అమ్మ అమ్మ అని పైన పడి లాక్కుంటా ఉన్నంట. నేను కింద పడి దొల్లాడుతా ఉన్నానంట.
పోయిన వారం జరిగింది, అంతకుముందు వారాలు.
అంతకుముందు ఇక్కడికి రాగతల్లికి అంటే నాన్న ఇంటికి వచ్చి నాకు మా అమ్మ జీవితం అమ్మ నాన్న అంత లెక్క చూపించి ముప్పై ఏళ్ళు దాకా చేసాడు.
అవునవును, సరే.
ఏడా తగ్గలా నాన్న, నువ్వు ఏడా చూపెట్టొద్దు, నా ఏసయ్య నాకు తగ్గిస్తాడని నేను నమ్మకంతో ఈ సంవత్సరం ఏడు వారాలు మంగళవారం ప్రార్థనకు సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. నా ఏ నా ఏసయ్య నాకు తగ్గిస్తాను, నువ్వు ఏడా చూపెట్టొద్దు.
గ్యాస్ ఎట్లా ఉంది ఇప్పుడు నీకు?
బాగానే ఉంది, తగ్గిపోయింది.
తగ్గిపోయిందా గ్యాస్?
ఇరవై కాండ్రాల.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అందరికీ వందనాలు. నా భర్తకి ఏడు నెలల నుంచి బాగుండట్లేదు ఒంట్లో. ఎన్నో హాస్పిటల్ తిప్పినాము, ఎంతో దిక్కుల అంతరాలు తాయితలు వేపించినాము, అయినా తగ్గలేదు. ఈ మంగళవారం ప్రార్థనకు వచ్చినాక తగ్గింది. ఏడో ప్రార్థన ఏడో వారం సాక్ష్యం చదువుతాను అనుకున్నాం, తగ్గింది.
ఏ ఊరమ్మ మీది?
హెచ్ఎంపాడు మండలం నందనవనం.
హెచ్ఎంపాడు మండలం నుంచి వస్తున్నావు. భర్తకి బాగలేదని చెప్పి వస్తా ఉన్నారు ఇక్కడికి. ఇప్పుడు సంపూర్ణంగా తగ్గిపోయిందమ్మా?
పూర్తిగా తగ్గిపోయింది, కాకపోతే కొంచెం నొప్పి వస్తుంది, అది కానీ తగ్గిపోతుందని అనుకుంటున్నాను.
ఓకే, విశ్వాసంతో ఆ బిడ్డ ప్రార్థన చేసింది తన భర్త తగ్గాలని. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
పాస్టానికి పాస్టమ్మ గారికి వందనాలు. మా అమ్మాయి ఊర్లో చదువు అయిపోయింది, హాస్టల్ చేర్చాం. చిన్న అమ్మాయి ఉంటుందో ఉండలేదని అసలు నేను భయపడ్డా. ఆ ఫస్ట్ చేర్చిన కానించి సెలవులు ఇచ్చిన దాకా కానీ మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టలేదు. ఇంటికి వస్తానని ఏడవలేదు, ఇబ్బంది పెట్టకుండా ఉంది. దేవుడే నా బిడ్డకు తోడుగా ఉన్నాడు. సాక్ష్యం చెప్తాను అనుకున్నా, చెప్తున్నా.
మంచి బుద్ధినిచ్చాడు ఆ బిడ్డకి చక్కగా చదువుకోవడానికి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి పాస్టర్ వందనాలు. నేను చెన్నై నుంచి వస్తాను. ఇప్పుడు ఐదు వా ఐదు వారాలు వచ్చిన కంట్లో నలకబడి భలే బాధపడుతున్నా. ఈరోజు నేను సంఘానికి వస్తునో రాలేను అని ఎంతో బాధపడి నిన్న బస్సు ఎక్కేసి వచ్చి చెన్నై నుంచి వస్తున్నాం మేము. ఆరోగ్యం నాకు బాగా తలనొప్పి తగ్గింది, నడుము నొప్పులు తగ్గినాయి. ఇంకా ఈ రెండు వారాలు రావాలా ఏసై ఒప్పుకున్నాను.
దేవుడు చేసిన మేలులను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా ఇంటి దగ్గర వంశీ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి అక్క అక్క అని బాగా పలకరించేవాడు. వాళ్ళు దేశం వెళ్ళారు. ఆ అబ్బాయి కంటే మూడు సంవత్సరాల నుంచి కడుపులో నొప్పి వస్తుందంట. వాళ్ళు చూపించలేదంట. ఇప్పుడు అది చూపిస్తే ఆ అబ్బాయికి ఏందో పేగులో ఏందో అయ్యి ఆ అబ్బాయి ఆపరేషన్ చేసినా బతకడు అని చెప్పారంట. చెప్తే అది మాకు తెలిసింది. తెలిసి నేను ప్రార్థన చేసుకున్నా, ఆ అబ్బాయికి కానీ ఏం కాకుండా ఉంటే ఆపరేషన్ సక్సెస్ అయితే నీకు సాక్షి బిడ్డగా నిలబడతాను అనుకున్నా. ఆ అబ్బాయి ఆపరేషన్ అయినా ఏం కాలేదు, బాగున్నాడు. ఇప్పుడు కట్టుబడి పాలు.
అబ్బాయి దేవురమ్మా కట్టుబడి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి మహిమపరుద్దాం. యేసయ్యకి
అలాగే నా ఇన్ ఇంటి పని స్టార్ట్ చేయాలంటే మేస్త్రులు ఎవరు దొరకట్లేదు. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్న, ఏసయ్యా మేస్త్రులు కానీ వస్తే నేను సాక్షి బిడ్డగా నిలబడతాను అనుకున్నా. అలాగే మేస్త్రులు వచ్చి పని స్టార్ట్ అయింది.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు యేసయ్యకి మహిమ.
దేవుని వందనాలు, పాస్టమ్మ పాస్టర్ వందనాలు. మా దేకనగొండ నా సమస్య ఏంటంటే బాగా కంది కట్ట, ఒక కంది కట్ట చాలల్లో ఉంది కోసి పొగాకు కూడా కొడుతున్నాం. బాగా వర్షం వస్తుంది. వర్షం వస్తుంటే ఏసయ్యా వర్షం కానీ ఆగిపోతున్నా తండ్రి, నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పిన ఆయన నేను కానుకేస్తానని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్న తర్వాత వర్షం ఆగిపోయింది. రెండో సాక్ష్యం ఏంటంటే నాకు షుగర్, బీపీ, థైరాయిడ్ ఉంది. ఏసయ్యా నార్మల్గా ఉంటున్నా తండ్రి, నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటానన్నా. నాకు షుగర్, బీపీ కూడా నార్మల్గా వచ్చింది. నేను దూడ నిప్పి బన్న పాలు తీస్తుంటే ఆ దూడ గుడ్లల్లో పోతుందని పట్టుకొని లాగుతూ ఉండ. నేను ఆవాజన పడి నడుము నొప్పి వచ్చింది. ఏసు రక్తం ఉంటే పూసుకొని ప్రార్థన చేసుకుంటే తగ్గిపోయింది. సాక్ష్యం దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. యేసు రక్తం రాసుకున్న తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత బిడ్డ అద్భుతంగా మేలు పొందుకుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
పాటరీకి పాటరమ్మకి వందనాలు. కాలు ఇంతలా నొప్పి వచ్చింది, ఏసురత్నం పూసుకొని నేను సాక్ష్యం చెప్పుకుంటే సయ్య నా తగ్గిపోతాని ఒప్పుకున్నా.
కాళ్ళు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టమ్మకి నా వందనాలు, దేవుడికి నా వందనాలు. నా పెద్ద అల్లుడికి యాక్సిడెంట్ జరిగింది నాయన. అక్కడ పాము రవతల పాల బండికి పోతుంటే యాక్సిడెంట్ జరిగింది నాయన. ఎట్టుంటుందోనని పెళ్ళికి పోయింది నాకు నా కూతురు. అక్కడికి ఫోన్ చేస్తే అదరా బదరా కారు మాట్లాడుకొని అక్కడికి పోయారు. నా అల్లుడు సచ్చేవాడు నాయన బతికించాడు ఆ దేవుడు. చిన్న చిన్న దెబ్బలు తగిలిన దేవుడికి ప్రార్థన చేసుకున్నా.
నాయన నా అల్లుడు క్షేమంగా ఉంటే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పి కానుకేస్తానని దండం పెట్టుకున్నా నాయన. నా అల్లుడు క్షేమంగా ఉంటాడు. ఒంగోలు హాస్పిటల్కి చేర్చారు. ఇప్పుడు పదిహేను రోజులు నాయన రెండు కట్లు కట్టి ఆ తండ్రి స్వస్థ ఇచ్చాడు తండ్రి ప్రభువా.
దేవుడిచ్చిన మేలు.
సాక్ష్యం చెప్పి కానుకేస్తాను దండం.
ఆమేన్. ఆ బిడ్డ ప్రార్థన ఆలకించి వారి కుటుంబంలో దేవుడు మేలు చేశాడు.
నా కూతురికి నిన్న
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడు మహింపరుద్దాం.
నా కూతురికి నిన్న కుక్క కరిచింది నాయన. ప్రార్థన చేసుకున్నా, అది మంచి కుక్కేనని చెప్పని అన్నారు.
సరే సరే.
ఇంటించలు చేసి ఈ సన్నిధికి వచ్చి.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు నీరసంగా కాలు నొప్పులు ఉంటే మంగళవారం సాక్ష్యం చెబుతాను అనుకున్నా తగ్గిపోయి.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం.
అమ్మగారి అయ్యగారికి వందనాలు. మా ధర్మవరం. నాకు ఈ వైపు అంతా సుర సుర సురమని నొప్పి వచ్చింది ఒక రోజల్లా. నేను ఏసు రక్తం రాసుకొని అయ్యా నాకు కానీ నొప్పి తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. నాకు నొప్పి తీసివేసిండు దేవుడు.
నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం.
వందనాలు.
యేసయ్యకి మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. పాస్టర్లకు వందనాలు. మా ఆయన చనిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఆయన పే పొలం పే నా పేరు మీద మార్చుకోమన్నారు. మార్చుకోమంటే నేను రాసి వాళ్ళకి ఇస్తే మీకు జయమమ్మా మనీ ఎవరు పట్టుకోట్లా. సరేలే దేవుడే నాకు సాయం చేస్తాడని నమ్మకంగా విశ్వాసంతో నేనే పోయి ఇచ్చుకున్నా. అది ఆయన దేవుడు ఆయన మా ఉద్యోగాలు తీసేస్తాడు, మేము ఇ చెయ్యమమ్మా అన్నారు. మళ్ళీ మనసు దేవుడు మార్చిండు. మళ్ళీ సరేలే అమ్మా నేను చేస్తానని చేసిండు. ఆన్లైన్ ఎక్కింది నా పేరు మీద ఫేస్బుక్ అయితే సాక్ష్యం దేవుడు సాయం చేసిండు. నాకు వందనాలు, స్తోత్రం.
దేవుడు చేసిన సహాయాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం.
పాస్టమ్మ పాస్టర్ నాకు వందనాలు. నాకు ఫుల్ జ్వరం ఉంటే పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని ఫోన్తో చేస్తే చేశాడు. నాకు జ్వరం తగ్గిపోయింది, జ పుండ్లు కూడా తగ్గిపోయినాయి, నా ఆరోగ్యం బాగుంది పాస్టర్.
ఆరోగ్యాన్ని బాగు చేశాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మహింపరుద్దాం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలు. ఈ నెలలో ఆపరేషన్ పోయినా సారు, ఆపరేషన్ నాకు బాగా నువ్వు జాయిగా చేర్చుకొని మంగళవారం ప్రార్థనని సేవకుడి దగ్గరికి నన్ను సుఖముగా చేర్చిన వాళ్ళైతే నీకు సాక్ష్యం చెప్తాను, చేసాయకుని మొక్కున్నాను చెప్తున్నాను.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడు మహింపరుద్దాం.
చందానయ్య, కోటమ్మ, పిచ్చయ్య, కోటయ్య జ్వరం తగ్గుతుంటే సాక్ష్యం చేస్తాను అమ్మగారికి అయ్యగారికి కట్ట బియ్యం తెచ్చాను.
దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం.
పాస్టమ్మ గారి పాస్టర్ గారికి వందనాలు అయ్యా. నాకు రెండు నెలల నుంచి ఎక్కువ ఒంట్లో బాగలేదు, భయంగా భయంగా ఉండా. ఈ రెండు వారాల నుంచి వచ్చి భయం అనేది తగ్గిపోయిందయ్యా.
భయమును తీసివేశాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరు.
బ్రహ్మాండంగా ఉందయ్యా, బాగుందయ్యా.
ఓకే.
పాస్టమ్మకు వందనాలు సార్. నాకు కాలు ఏదో చెడుపురు కొట్టి ఇంతలో వాసింది. ఐదు వారాలు వచ్చి ఐదు వారం మళ్ళీ ఒక రేత్రి రై పన్నెండు గంటలప్పుడు ఒక ఆయాసం వచ్చి అసలు బతకను అనుకున్నా. ఏ శాసనం రాసుకుంటే తగ్గిపోయింది. ఐదు వందలు కానికేస్తాను అనుకున్నా.
తగ్గిపోయింది, ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు, సంఘం వందనాలు. నాకు రెండు రోజుల నుంచి వాతావరణం వల్ల ఒళ్ళు నొప్పులు, జలుబు, త తలనొప్పి అట్లా విపరీతంగా ఉన్నది. మరి నేను ఇక్కడ వచ్చి మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నాకు ఈ ఒళ్ళు నొప్పులు, ఈ జలుబు ఎంత తీసేస్తే అని అనుకున్నా, తగ్గింది.
దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టర్ వందనాలు. మాది లూతుగిరి కాలనీ. నాకు షుగర్ వచ్చింది. నేను మందులు వాడుకోవాలా ఏం వాడుకోవాలా? నేను ప్రార్థనకు వచ్చిన ఏకరసం వేసుకుంటే తగ్గిపోయింది. నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నా,
యేసు రక్తం రాసి ప్రార్థన చేయంగానే స్వస్థపరిచాడు దేవుడు.
తగ్గిపోయింది. మరి ఇంకొక సాక్ష్యము, మా చెల్లు బండి రెండు పోయినాయి. మా ఆయన తాగి ఉంటే ఎవరో తోడయ్యి నేను బానిస్తా బాబాయి నువ్వు పుల్లు అయినావని చెప్పి బండి చెల్లు రెండు తీసిపోయిండు. చెల్లు మటుకు చిక్కింది, బండి మటుకు చిక్కలేదు. చెల్లు చిక్కితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను, మంగళవారం ప్రార్థన పోయాని చెల్లు చిక్కింది, బండి అయితే మటుకు చిక్కలేదు. నా వందనాలు సూత్రం.
దేవునికి స్తోత్రం. దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్కి నా వందనాలు. పది రోజుల క్రిందట గుంటూరు మా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ పిల్లోడు ఆడుకుంటున్నాడని నేను చూసుకోలేదు. పోయి కరెంట్ మోటార్ పట్టుకున్నాడు, షాక్ వచ్చింది. నేను పిల్లోడేడని గుర్తొచ్చి పోయి చూస్తే పిల్లోడికి షాక్ వచ్చి లైట్గా షాక్ వచ్చింది. నేను పట్టుకున్నా నాకు వచ్చింది. ఇదిలిద్దామన్నా రాలా పిల్లోడిని. పక్కనే చెప్పు ఉంటే పిల్లోడి చేతి మీద చెప్పు తీసుకొని కొట్టి ఇదిలిచ్చుకొని తీసుకొచ్చిన. చూస్తే పిల్లోడు అదిరిపోయి ఏడుస్తున్నాడు. చిటికినేలు కాలింది. ఏం కాలేదు, దేవుడు కాపాడాడు.
దేవునికి స్తోత్రం. మెలకువనిచ్చి దేవుడు.